దనవంతులకు ఉపయోగపడే బడ్జెట్. కేంద్ర బడ్జెట్పై బెహంజీ మాయావతి గారి ట్వీట్. బీజేపీ నాయకత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం ప్రవేశపెట్టిన కేంద్ర బడ్జెట్పై bsp జాతీయ అధ్యక్షురాలు బెహన్ కుమారి మాయావతి గారు ట్విట్టర్ వేదికగా స్పందించారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఇంతకు ముందులాగానే పాత పద్ధతిలోనే ఉన్నది. బడ్జెట్లో క్రొత్తదనమేమీ లేదని వ్యాఖ్యానించారు. దేశంలోని పేదలు, నిరుద్యోగులు, రైతులు, కార్మికులు, మహిళలు వంటి బహుజన వర్గాలు నిరాదరణకు గురై అణిచివేయబడుతున్నారని, వీరికి మంచి రోజులు వస్తాయనే ఆశలు ఈ బడ్జెట్లో కనిపించడం లేదని అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్ దేశంలో ఉన్న కొద్దిమంది ధనవంతులకు మాత్రమే ఉపయోగపడే బడ్జెట్గా ఉన్నదని బెహంజీ విమర్శించారు. కొత్తగా ఏర్పాటైన కేంద్ర ప్రభుత్వానికి దేశంలో ఉన్న 125 కోట్ల పేద ప్రజలను అభివృద్ధిలోనికి తీసుకుని రాగలిగే విధానాలు లేవని అన్నారు. దేశంలోని పేద ప్రజలు ఎదుర్కొంటున్న నిరుద్యోగం, దారిద్ర్యం, వెనుకబాటుతనం, ద్రవ్యోల్బణం వంటి సమస్యలు పరిష్కారం చేయలేని ఈ బడ్జెట్ వలన ప్రజలు ఏ విధంగా సంతోషంగా ఉండగలరని ప్రశ్నించారు. దేశం యొక్క అభివృద్ధి, ప్రజల ఎదుగుదల అనేది ప్రభుత్వం చూపిస్తున్న మోసపూరిత లెక్కల వరకే పరిమితమయ్యిందని అన్నారు. ప్రజలందరికీ ఉద్యోగావకాశాలు కల్పించి వాళ్ళ ఆదాయ వనరులు పెంచి వారి అవసరాలకు సరిపడా ధనం కలిగినప్పుడే వారి కష్టాలు తొలగిపోతాయని అభిప్రాయపడ్డారు. bsp ప్రభుత్వం ఉత్తరప్రదేశ్లో అధికారంలో ఉన్నప్పుడు ప్రజలందరికీ ఉపాధి కల్పించామని, ఇప్పుడున్న ప్రభుత్వాలు అదే విధంగా చేయాలని సలహా ఇచ్చారు. దేశంలో అతి ముఖ్యమైన రైతులను అభివృద్ధి పరచాలని కోరారు.